మీకో విషయం చెప్పనా? ఇప్పుడున్న రోజులను బట్టి రాయి తగిలి పడిపోతే లేపడానికి చాలా చేతులు రావచ్చు, కానీ అప్పుల్లో కూరుకుపోతే అయిన వాళ్ళే ముందుకు రారు. నిజం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే మన స్థోమతకు మించిన లైఫ్ బ్రతకాలని ఆ ఆశకు ఈ ఆశకు పోయి అప్పు చేసి మరీ కోరికలు తీర్చుకుంటున్నారు. నేనైతే చాలామందిని అలా చూశాను. వాళ్ళకి తిండికి ఉన్నా లేకున్నా సరే రిచ్గా బ్రతకాలని ఆశపడతారు. మనిషికి ఆశ పుట్టడం చాలా సహజం, కానీ దాన్ని మనం నియంత్రించుకోవాలి. అంతేకాని అది కావాలి ఇది కావాలి అని అప్పుల మీద అప్పులు చేయకూడదు. తీసుకునేటప్పుడు ఉండే సంతోషం కట్టేటప్పుడు ఉండదు, మనశ్శాంతి ఉండదు. నువ్వెన్ని అప్పులు చేసుకుంటూ పోతావో అయిన వాళ్ళు అంత దూరం అవుతారు. బంధువులు కూడా ఎవ్వరూ హెల్ప్ చేయరు, మొహం చాటేస్తారు. కష్టమైన నష్టమైన చావైన బ్రతుకైనా అందులోంచి నువ్వే బయటపడాలి. ఒక్క రూపాయి అయినా సరే ఖర్చు చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకో. ఖర్చు పెట్టినంత ఈజీ కాదు సంపాదించడం.